రైతు సోదరులకు శుభోదయం. ముందుగా ఈరోజు డేట్ చూసుకుంటే జనవరి ఏడు రెండు వేల ఇరవై ఐదు. Welcome to my channel. అలాగే ఈరోజు అనంత టమాటా మార్కెట్ దిగుమతి మరియు రేటు గురించి తెలుసుకుందాం. ముందుగా దిగుమతి ఎంత వచ్చింది తెలుసుకుందాం. దిగుమతి చూసుకుంటే యాభై వేల బాక్సులు దాకా వచ్చాయి. అలాగే రేట్స్ పరంగా చూసుకుంటే ముప్పై రూపాయలు స్టార్ట్ చేసి నూట యాభై రూపాయలు దాకా సూపర్ టాప్ వేశారు. ఎక్కువగా యావరేజ్ చూసుకుంటే డెబ్బై రూపాయల నుంచి తొంభై, నూట పది, నూట ఇరవై రూపాయలు దాకా వేశారు. అలాగే తిరుపతి టమాటా రేట్స్ గురించి తెలుసుకుంటే తిరుపతి టమాటా రేట్లు చూస్తే ముప్పై రూపాయలు స్టార్ట్ చేసి రెండు వందల యాభై రూపాయలు దాకా సూపర్ టాప్ వేశారు. అలాగే మదనపల్లి టమాటా మార్కెట్లో స్టాక్ గురించి మాట్లాడుకుంటే ఇంచుమించు నిన్నట్లాగానే వచ్చింది. ఈ స్టాక్ అనేది తక్కువ రావడం వల్ల కూడా రేట్లు ఏమాత్రం పెరగట్లేదు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలాగే గంట సింబల్ కొడితే ఆల్ వీడియోస్ మీకు వస్తాయి.